విజయనగరం బాబామెట్ట ప్రాంతంలో భారత నాస్తిక సమాజం విజయనగరం జిల్లా శాఖ కార్యనిర్వాహక వర్గం సమావేశమైంది. ఆ సమావేశంలో జిల్లా అధ్యక్షులు ఎస్పి కృష్ణప్రసాద్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి బంకులు జోగినాయుడు గారు మాట్లాడుతూ, ప్రజలు మేధావులు బాబాలను కానీ స్వామీజీలను కానీ నమ్మొద్దని, సైన్స్ నమ్మండి అని, అదే మంచి జీవితాలు ప్రసరిస్తుందని చెప్పారు. మన దేశంలో బాబాలకు స్వామీజీలకి ఏమీ కొదవలేదు. వారిలో కొంతమంది చరిత్ర నేరపూరితం. ఉదాహరణకు ప్రొఫెసర్ రజనీష్ ఓషో అతని శిష్యులకు సంభోగం నుంచి సమాధి అనే నినాదాన్ని బోధించి వారి శృంగారములో ముంచి వారి ఆస్తులను లక్షా నలభై వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టారు. అంత డబ్బులు అతను సంపాదించాడు. నిత్యానంద స్వామి ఏకంగా ఈక్వెడార్ సమీపంలో కైలాసగిరి అనే ఒక నకిలీ నకిలీ దేశాన్ని సృష్టించాడు. ఇక గత సంవత్సరం జూలై రెండవ తేదీన ఉత్తరప్రదేశ్లో భోలే బాబా సత్సంగతకు వచ్చిన వారు అతని పాదధూళి కోసం జరిగిన తోపులాట్లో నూట పద్దెనిమిది మహిళలు, ఏడు పిల్లలు మృత్యువాత పడడంలో అక్కడి నుండి ఈ ఆధ్యాత్మిక గురు చల్లగా జారుకున్నాడు. ఇటువంటి బాబాలను ప్రజలు ఎందుకు నమ్ముతున్నారో కనీసం చదువుకున్న వాళ్ళు కూడా మరి కొందరు నమ్మడం చాలా దురదృష్టకరమైంది. ఇక పుట్టపర్తి సాయిబాబా జీవితం అంతా నేరమయం. అతను వేల కోట్ల రూపాయలు ప్రపంచం మొత్తం మీద ఇచ్చిన శిష్యుల వివరాలతో అనంతపురం జిల్లాలో కొన్ని సేవా కార్యక్రమాలు చేపట్టినప్పటికీ దాంట్లో కూడా అనేక అనే అనేక అవినీతి అక్రమాలు జరిగినట్లుగా కూడా అనేక పత్రికల్లో రావడం జరిగింది. అనేక ఉదంతాలు కూడా దీంట్లో ఉన్నాయి. సాయిబాబా అసలు పేరు రత్నాకరం సత్య సత్యనారాయణ రాజు. అతని జుట్టులో నుంచి ఉంగరాన్ని, నోట్లో నుంచి శివలింగాన్ని, అరచేతి నుంచి విభూతిని తీసి తీసిన చిన్న గారడివాడు. కానీ అతని ప్రశాంతి నిలయ పడక గదిలో పంతొమ్మిది వందల తొంభై మూడు అనగా సుమారుగా ముప్పై రెండు సంవత్సరాల క్రితం జూలై ఆరో తేదీన అతని ఎదుటే ఆరు హత్యలు జరిగిన అతని అద్భుత శక్తులతో ఆపలేకపోయారు. ఆయన కూడా ఆ హత్యల గురించి ఏమీ అనలేదు, మౌనం వహించాడు. అతని పేరులో సత్యం ఉంది కానీ అతని శీలములో లేదని చరిత్ర చెబుతున్నది. ప్రముఖ ఇంద్రజాలకుడు పిసి సర్కార్, శాస్త్రవేత్తలు హెచ్ నరస నరసింహయ్య, ఏటి కొవ్వూరు లాంటి వాళ్ళు అతని గారడీ బండారాన్ని బయటపెట్టారు. ఇలా ఆసారాం బాబా, చంద్రస్వామి, ధీరేంద్ర బ్రహ్మచారి, మెహర్ బాబా తదితరులు ప్రజలు అమాయకత్వాన్ని సద్వినియోగం చేసుకొని ధనవంతులు అయ్యారని భారత సమాజ్ జిల్లా నాయకులు విశదీకరిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో దీన్ని గమనించాలని, మతము కులం అనేది లేదు, దెయ్యాలు భూతాలు ఉండవు, మహిళల వల్ల మహిమల వలన మరి ఏమీ జరగదు, మంత్రాలు చింతకాయలు రాలవని నాస్తిక నాయకులు ఈ సందర్భంగా.